లాక్డౌన్ రాలేకపోతుంది.
సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా.
సహనం గల్ల శంకరుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజో షన్నో అస్తు ద్విపదే. యజమానస్య వ్యాపారే అలక్ష్మీ నిర్గమన ద్వారా మహాలక్ష్మ్యాః పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు.
అందరికి నమస్కారం. ఉదయగిరి బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు వెంకటస్వామి కోరుతున్నాం. మా సాంగ్ అంటే పెట్టండి.
chandrababu పుట్టినరోజు కాబట్టి బాస్ గారికి thank you, thank you.
మన ఎమ్మెల్యే.
ఉన్న పెద్దలు, వేదిక ముందు ముందున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు chandrababu నాయుడు గారి జన్మదినానికి జన్మదిన కార్యక్రమానికి ఇక్కడ ఉదయ ఉదయగిరికి రావడం చాలా సంతోషం. శాంతమ్మకి అభినందనలు చెప్పాలి నేను. ఇంత పెద్ద ఎత్తున ఆమె చేయడం, చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని పెట్టడం, నేను కూడా ఆమె ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేస్తుందనే నేను అది పనిగా వచ్చాను. మూడు గంటలకి chandrababu నాయుడు పొదలకూరుకు వస్తున్నాడు, అయినా కానీ ఇది కార్యక్రమానికి వచ్చి పోవాలని అది పనిగా ఈరోజు ఉదయగిరి ఉదయగిరికి రావడం. ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్ ఉండాల. ఆ ఇంట్రెస్ట్ ఉండి ఒక పెద్ద మనిషి పుట్టినదినం రోజు ఇంత పెద్ద ఎత్తున చేస్తుందంటే ఆమెకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటే చేస్తుంది. దానికన్నా ఆ దానికన్నా మనం అభిమానించి మనము అంత ఇక్కడికి వచ్చి దీని కార్యక్రమంలో పాల్గొనాలని వచ్చాను. మీ అందరికీ ఒకటి చెప్తున్నాను నేను, మన మీ అందరూ కష్టపడి ఇప్పుడు వరకు లీడర్స్ చూస్తా ఉన్నాం. ఇంకా లీడర్స్ అందరూ ఎవరెవరు వాళ్ళ గ్రామాల్లో కష్టపడి ప్రజలు వీకర్ సెక్షన్స్ ని మనం కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని పోయి కలిసి పలకరించకపోతే మన పరిస్థితులు రేపు దారుణంగా ఉంటాయి. మీ అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరు వాళ్ళ ఊర్లలో వాళ్ళ పల్లెల్లో ఖచ్చితంగా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి మనము సైకిల్ గుర్తుకి ఓటు ఇవ్వాలా అని, అంటే సురేష్ కి, కాకర్ల సురేష్ కి మీ ఎమ్మెల్యేగా, నాకు ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలనేది కార్యక్రమం పెట్టుకోండి. మన chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టలేకపోతే, ఇప్పుడే పెద్దలు చాలా మంది చెప్పారు, మన పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఇక్కడ ఎవరు కూడా ఉండలేరు. ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది బెంగళూరులో ఉన్నారు, వాళ్ళంటే ఈ రోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. నా ఎదురుగా కూడా ఉన్నారు. వీళ్ళంతా ఎటువంటి బెంగళూరు వెళ్ళిపోయారంటే ఇంకా వాళ్ళు వాళ్ళకి ఏం పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ మనం అందరం ఇక్కడ ఉండే వాళ్ళందరం మటుకు చాలా ఇబ్బంది పడతాం. ప్రతి ఒక్కరూ కసిగా ఈ ఎలక్షన్ లో మటుకు ఖచ్చితంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరు తిరిగి ఇంకుండేది మనకి ఇరవై రోజులే. ఈ ఇరవై రోజుల్లో కష్టపడి ఉదయగిరి మన నిజంగా చెప్పాలంటే మనకి మేకపాటి శేఖరన్న ఈ రోజు రావడం, ఈ పార్టీలో ఉండడం మనకి చాలా అదృష్టం. అతను కానీ అనుకుంటే ఆయనకుండే పాత పరిచయాలు, ఆయన ఇప్పటికి నాలుగు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరితో మామ అల్లుడా అంటేనే బ్రహ్మాండమైన పరిచయాలు ఉన్నాయి. అతను ఇప్పుడు ఉండే పాత ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ ఉన్నారు, జడ్పీ చైర్మన్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కొంచెం తిరిగి మనం కానీ శ్రద్ధ తీసుకుంటే సురేష్ గెలవడం సులభంగా గెలిపించుకోవచ్చు. అట్లే ఎంపీగా నాకు కూడా చాలా అడ్వాంటేజ్ అవుతుంది. సో మీ అందరినీ కోరుకునేది, సమయం లేదు, ఏమనుకోవద్దు, మళ్ళీ కూడా ఉదయగిరికి వస్తాను. వచ్చినప్పుడు ఇంకా కొంచెం ఈ రోజు ఈ కార్యక్రమం లేకపోతే ఇంకా కూడా జాయినింగ్స్ ఉన్నాయి ఇక్కడ ఉదయగిరిలో, అవి దాంతో పాటే ఎట్లా మాకు వేరే కార్యక్రమం లేదు. మూడు గంటల దాకా ఇక్కడనే ప్రోగ్రామ్ ఉండింది, అటువంటి మూడు పోయింది. ఇప్పుడు మూడు గంటలకి అక్కడ పొదలకూరి పోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. సో మీ అందరికి మళ్ళీ కూడా ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి. నేను కోరుకునేది ఒక్కటే, కష్టపడండి. మనము chandrababu నాయుడు గారిని గెలిపించేదే మన బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ పెట్టి గెలిపించేది చూడండి. మా శాంతమ్మ, మీకు మళ్ళీ ధన్యవాదాలు, మంచి కార్యక్రమం చేసావు అన్న. అందరూ ఇక్కడ వచ్చేసిన అందరికి కూడా చాలా సంతోషం. ఇది ఆయన జన్మదినం రోజు కనీసం ఒకరన్నా పవర్ లో ఉన్నప్పుడు ఎక్కడ పట్టినా కేకులు ఉంటాయి, ఎక్కడ పట్టినా కటింగ్లు ఉంటాయి. పవర్ లో లేనప్పుడు ఆ కేక్ కటింగ్ మనం వచ్చామంటే అదే ముఖ్యం. పవర్ లో లేనప్పుడు ఇచ్చే మనం ఇచ్చే గౌరవమే అది నిజమైన గౌరవం అంటారు. దానికనే చెప్తున్నాను మీ అందరికి కూడా మళ్ళీ.